కర్నూలు జిల్లా Yemmiganur పట్టణంలో ముగతిపేట గంగన్న మసీదు ఎదురుగా మల్లెల గ్రూప్స్ అధినేత డాక్టర్ mallela Alfred RAJU, సుశీల Alfred RAJU, జీవన్ సుశీల్, మహిత్ నిర్మల్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన మల్లెల మెడికల్ షాప్నకు ముఖ్య అతిథులుగా సిఆర్సి చర్చి సంఘ కాపరి Reverend M Raviteja, U Rajasekhar, Jamaate Islam Hind town president A Chand Basha, medical association taluka అధ్యక్షులు P Srinivasareddy, medical association secretary U Krishnaiah పాల్గొని రిబ్బన్ కట్ చేసి ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. అనంతరం mallela గ్రూప్స్ అధినేత డాక్టర్ mallela Alfred RAJU జన్మదినం వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు mallela గ్రూప్స్ అధినేత డాక్టర్ mallela Alfred RAJU, సుశీల Alfred RAJU మాట్లాడుతూ పేద ప్రజల కోసం mallela గ్రూప్స్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, అందులో భాగంగా ఈ రోజు నూతన mallela మెడికల్ షాప్ ను ప్రారంభోత్సవం చేస్తున్నందుకు ఆనందంగా ఉందని తెలిపారు. మా నూతన mallela మెడికల్ షాప్ అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉండి లాభాపేక్ష లేకుండా నడవలేని రోగులకు ఫోన్ ద్వారా సంప్రదిస్తే వారి ఇంటి గడప వద్దకే మందులను అందిస్తామని, అందుకు కేవలం మందులకు మాత్రమే డబ్బులు చెల్లింపు ఉంటుందని, డోర్ డెలివరీ చేసినందుకు ఎటువంటి ఛార్జీలు ఉండవని తెలిపారు. అందుకే ప్రతి ఒక్కరూ తమ నూతన mallela మెడికల్ షాప్ సేవలను వినియోగించుకోవాలని కోరారు.
కేక్ వీనికి తప్ప అందరికీ తెలుసు.
Many more happy returns. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
ఉండాలనేది మా ఉద్దేశము. ఎవరైతే ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటారో అలాంటి వారికి ఈ మెడిసిన్స్ ఉపయోగపడాలనేది మేము ఆశపడుతున్నాము. మరి ముఖ్యంగా ఈ మెడిసిన్స్ అంటే వచ్చి తీసుకోలేని వాళ్ళకి మేము డోర్ డెలివరీ కూడా చేయాలని ఆశపడుతున్నాము. మరి ఈ విషయాన్ని గమనించి మరి రాలేకపోయే వాళ్ళు అంటే వాళ్ళకి సహాయంగా ఎవరు లేనప్పుడు, అంటే పిల్లలు లేకపోవచ్చు, వాళ్ళకి తోడుగా ఎవరు లేకపోవచ్చు, అలాంటి వారికి డోర్ డోర్ డెలివరీ కూడా మేము ఇస్తాము. మీరు దయచేసి మా సేవల్ని తీసుకోవాలని మనవి చేస్తాం.
Yemmiganur ప్రాంతంలో ఈ మెయిన్ టౌన్కి కొద్దిగా దూరం ఉన్నటువంటి ఈ ప్రదేశంలో ఈరోజు ఒక medical shop ప్రారంభిస్తాడని నేను సంతోషపడుతున్నాను. ఈ మెడికల్ షాపు చాలామందికి అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే ఏ రాత్రి అవసరమైనా కానీ ఎక్కడ సోప సర్కిల్ వరకు పోలే, లేదా బస్ స్టాండ్ దగ్గర పోలే. చాలామంది ఇక్కడ ఉన్నట్టు పేషెంట్లు నన్ను అడగడం మూలంగా ఎన్నో ప్రయాసాలు కూడబడి ఈ శేఖర్ గారు డాక్టర్ గారు అంతకుముందు ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ ఉండేవారు. ఆయన ఇంట్లోనే ఇక్కడ ఈ పెద్ద షాప్ తీసుకొని ఈ షాప్ ప్రారంభోత్సవం జరగడం అయింది ఈరోజు. గతంలో ఇక్కడ శేఖర్ గారు మంచి వైద్యుడిగా ఈ ప్రాంతానికి సుపరిచితుడు. అదే రీతిగా ఆయన కంటిన్యూ ఈ మెడికల్ షాప్లో ఉంటాడు. ఆయనతో పాటు డాక్టర్ కన్సల్టెంట్స్ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నాము. వీలైతే గతంలో మేము ముప్పై సంవత్సరాల నుంచి సేవారంగంలో ఉన్నాం కాబట్టి మేమంటే అందరికీ ఇక్కడ ప్రాంతం వాళ్ళకి mallela గ్రూప్స్ అంటే తెలుసు కాబట్టి ఉచిత సేవలు కూడా మా ఆధ్వర్యంలో జరుగుతాయి. అంబులెన్స్ అయితేనేమి, బ్లడ్ అవసరం ఉంటే బ్లడ్ అయితేనేమి, చాలామందికి మేము యాక్చువల్ అంటే వేరే షాపుల నుంచి ఉచితంగా మందులు అయితేనే, తల్లి లేని బిడ్డలకి పాల పౌడర్లు అయితేనే ఇట్లాంటి చాలా చాలా లక్షల్లో ఖర్చు పెట్టుకోవడం జరిగింది. అది మాకు సొంతంగా మేము పెడితే మా టీంలో ఎవరైనా చూసుకుంటారని ఆశించాం. ఆ రీతిగా మేము ఇక్కడ ఈ medical shop ప్రారంభోత్సవం జరగడం. రాబోయే దినాల్లో ఇంకా సేవలు విస్తృతంగా ఈ ప్రాంతంలో జరిగేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినట్టు ఈ ప్రాంత ప్రజలకు మా ఉద్యోగం. Thanks.
ఈరోజు mallela గ్రూప్ అధినేత mallela గ్రూప్ అధినేత అయినటువంటి mallela Alfred RAJU గారు జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు ప్రతి పుట్టినరోజుకి అన్నగారికి వికలాంగులకి అన్నదానము, బట్టలు ఇవ్వడము ప్రతి సంవత్సరం. మరి తర్వాత లేకపోతే వికలాంగులకి, దిక్కులేని వారికి, అనాథలకు, తల్లిదండ్రులు లేని వారికి, అటువంటి వారికి హెల్ప్ చేస్తూ ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమం నా నెరవేరుస్తూ ఉన్నాం. కానీ ఈ సంవత్సరం ఏమంటే శాశ్వతంగా జ ప్రజలకు అందుబాటులో ఇప్పుడు ఎంతోమందికి మేము మెడికల్ షాప్కి ఇప్పుడు నా దగ్గరే నూట ఎనభై మంది ఎయిడ్స్ పేషెంట్లు ఉన్నారు. ఆ ఎయిడ్స్ పేషెంట్కి అన్నగారు స్పాన్సర్. వాళ్ళకి మెడిసిన్ కానీ ఫుడ్ కానీ వాళ్ళ కర్నూలు నుంచి ఇక్కడ దొరికితే ఇక్కడ, లేకపోతే కర్నూలు తెప్పించి అన్నయ్య డబ్బులు ఖర్చు పెట్టి ఇప్పించేవాడు. అది మేము లెక్కేసుకుంటే చాలా అమౌంట్ అవుతుంది. అదే అమౌంట్ మేమే medical shop ఒకటి పెట్టుకుంటే, ఏజెన్సీ కానీ medical shop ఒకటి పెట్టుకుంటే ఆ ప్రజలకి ఇంకా అందుబాటులో వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టాలని ఆలోచనలో ఈ షాపు వాళ్ళకి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే మరి అన్నగారి పుట్టినరోజు సందర్భంగా పెద్ద నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ అవకాశము మరి ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా చాలామంది మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ లేదు మాకు ఇది అపోలో టైపులో పెట్టినారు, మాకు మాకు ఇరవై నాలుగు గంటలు పెడితే బాగుంటుంది. తర్వాత వచ్చి అన్నగారిదంటే మాకు ఇంకా మేలు, మాకు ఇంకా చాలామందికి డోర్ డెలివరీ చేస్తున్నాం మెడిసిన్స్. మేము షుగర్ పేషెంట్కి, బీపీ పేషెంట్కి, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి రాలేకపోతున్నారు. అటువంటి వాళ్ళకి ఫ్రీ డెలివరీ అంటే మందులకు మాత్రమే డబ్బులు, సర్వీస్ ఫ్రీగా చేస్తున్నాం. కుల మత వర్గ భేదం లేకుండా ప్రతి ఒక్కరికి మా mallela గ్రూప్ ఆధ్వర్యంలో, ఆల్ఫెడ్ గారి ఆల్ఫెడ్ అన్న ఆధ్వర్యంలో ఈ మెడిసిన్ medical షాపు ఇది వ్యాపారం కోసము, సంపాదన కోసం కాదు దీన్ని ప్రారంభించడం, ప్రజల సేవ కోసం, మన మతం, మన తత్వం, మానవత్వం అనే ఉద్దేశంతో ఈ షాప్ పెట్టడం జరుగుతుంది. మరి ఈ షాప్ కూడా మాకు అందుబాటులో ఇచ్చినటువంటి మరి శేఖర్ డాక్టర్ గారికి మా యొక్క నూలు చెందిన సేవా సంస్థ తరఫున, మా mallela గ్రూప్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇందులో పనిచేస్తున్న వారు కూడా మరి ఏదో లాభాలు ఆశించి కాదు, ప్రజలకు సేవ అందుబాటులో ఉండాలి.